తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి రావడంతో ఆ పార్టీ శ్రేణులు రాష్ట్రంలో ప్రతి చోట విజయోత్సవ సంబరాలు జరుపుకుంటున్నారు. కాకినాడ జిల్లా పెద్దాపురం నుండి చదలవాడ తిరుపతి శృంగార వల్లభస్వామి ఆలయానికి టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి రాజా సూరిబాబురాజు ఆధ్వర్యంలో టీడీపీ, జనసేన, బీజేపీ శ్రేణులు పాదయాత్ర చేపట్టారు. కూటమి అధికారంలోకి వస్తే ఆలయానికి పాదయాత్రగా వస్తామని కార్యకర్తలు మొక్కుకోవడంతో ఈ రోజు పెద్ద ఎత్తున కూటమి నాయకులు, కార్యకర్తలు పాదయాత్రగా తిరుపతి ఆలయానికి చేరుకుని స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయానికి వచ్చిన కూటమి నాయకులకు ఆలయ అధికారులు ఆలయ మర్యాదతో స్వాగతం పలికి వేద ఆశీర్వచనం అందించారు. అనంతరం భారీ కేక్ కట్ చేసి ఒకరికొకరు తినిపించుకుని తమ ఆనందాన్ని పంచుకున్నారు.
వెనకరా సీని, వెనకరండి. అయ్యయ్యో, వీడియో పోయింది.
రాజప్ప గారు ఎలక్షన్స్లో గెలిస్తే మన పెద్దాపురం నుంచి స్వామివారిని దర్శించుకోవడానికి పాదయాత్ర చేసి వస్తామని చెప్పేసి మొక్కుకోవడం వలన మరి మేమందరం కూడా వాళ్ళతో పాటు మేము కూడా పాదయాత్ర చేసి స్వామివారిని, వెంకటేశ్వర స్వామివారిని దర్శనం చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా రాజప్ప గారు మరి గెలడంలో ఒక రెండు విశేషాలు ఉన్నాయి. పెద్దాపురం కాన్స్టిట్యున్సీలో మరి ఎప్పుడూ లేని విధంగా హ్యాట్రిక్ సాధించడం మొదటి రాజప్ప గారి మొదటి విజయం అయితే, రెండో విజయం గతంలో 83లో బొలుసు రామారావు గారికి 29,500 హైయెస్ట్ మెజార్టీ రావడం జరిగింది. ఆ రికార్డుని ఇప్పటి వరకు కూడా ఎవరు కూడా బ్రేక్ చేయలేదు. ఇప్పుడు రాజప్ప గారు 41,000 మెజార్టీతోటి గెలిచి ఆ రికార్డుని కూడా బ్రేక్ చేయడం మరి మా పెద్దాపురం నియోజకవర్గ కార్యకర్తలకి, నాయకులకి కూడా ఎంతో ఆనందంగా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ముఖ్యంగా మరి ఈ రాష్ట్రంలో ఈ రోజున మరి జరిగిన ఎలక్షన్స్ దాని రిజల్ట్ పరిణామం చూసినట్లయితే ఈ ఎలక్షన్ భారతదేశంలో ఒక చరిత్ర సృష్టించిందని చెప్పేసి చెప్పొచ్చు అని చెప్పేసి మీ అందరు కూడా మనవి చేస్తున్నా. ఏంటంటే ఈ ఎలక్షన్ జగన్మోహన్ రెడ్డి గారికి, చంద్రబాబు నాయుడు గారికి కూటమిగా కాదు, వైఎస్ఆర్ పార్టీకి కూటమిగా కాదు. ఈ ఎలక్షన్ ప్రత్యేకంగా ఏ విధంగా జరిగిందంటే జగన్మోహన్ రెడ్డి గారికి జనానికి జరిగిన ఎలక్షన్. జనం జగన్మోహన్ రెడ్డి గారిని మరి ఇంటికి పంపించాలన్న ఉద్దేశం కంకణం కట్టుకున్నారు. ఇది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల విజయం అని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, అదేవిధంగా వారి నాయకత్వంలో, ఎన్డీఏ కూటమి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మన రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకెళ్తారని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. మరి ఈ రోజున పాదయాత్రలో మరి నాయకులు కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా పాల్గొని ఈ పాదయాత్రని మరి స్వామివారి దర్శనాన్ని దిగ్విజయం చేసినందుకు వారందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, పాత్రికేయ మిత్రులందరికీ కూడా, మీడియా మిత్రులందరికీ కూడా మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.